Hi hello welcome back to our channel. నేను ఈరోజు మీకు బహుపదుల్లోని నైన్త్ క్లాస్ మ్యాథ్స్ చాప్టర్ టూలోని బహుపదులులోని ఎక్సర్సైజ్ టూ పాయింట్ వన్ అంటే ఫస్ట్ ఎక్సర్సైజ్ని డిస్కస్ చేయబోతున్నాను. ఈ డిస్కస్ చేసే ముందు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ప్రాబ్లమ్స్ ఎక్సర్సైజ్లోని ప్రాబ్లమ్స్ ఏమి అంటే మనకు ఇందులో ఏక చరరాశి ఏవి, ఏక చరరాశి గల బహుపదులు ఏవి, ఏవి బహుపదులు కావు, ఏ ఎలాంటి మోడల్లో ఉన్నాయి బహుపదులు, ఎలాంటి టైప్లో ఉన్నాయి ఈ బహుపదులు అనేది మనకు ఫస్ట్ ఎక్సర్సైజ్లోని ఫస్ట్ రోమన్లోని ఫస్ట్ ప్రాబ్లం. చూడండి, ఇక్కడ ఏక చరరాశిలోని బహుపదుల్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇందులో ఏ ఏవి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఏకచరరాశిలోని బహుపదులు అంటే ఇక్కడ ఒకే ఒక చరం ఉండాలి. ఇక్కడ స్క్వేర్ ఉంది కదా, ఇక్కడ ఒకటి ఉంది కదా అని ఆలోచించకుండా ఒకే ఒక వేరియబుల్ ఉండాలి. అలాంటి వాటిని ఏకచరరాశి అంటాము. ఏమంటారు? ఏకచరరాశి, ఏకచరరాశి గల బహుపది. ఇక్కడ y square plus root two ఉంది, ఇది కూడా ఏకచరరాశి గల బహుపది. మనము three root two plus root two y plus two by y, ఇవి ఇలాంటి రూట్ టూలోను రూట్ ఎక్స్ కానీ రూట్ టూ కానీ నెక్స్ట్ వన్ బై why ఇలా ఉంటే మనకు పాలినామియల్స్ కావు అని చెప్పాను. చూడండి, ప్రీవియస్ వీడియోస్లో ఏవి పాలినామియల్స్ ఏ పాలినామియల్స్ అవుతాయి అనేది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Three root T T root two ఈ విధంగా రూట్ టూలో కానీ ఇట్లా వన్ బై వైలో కానీ ఇలా ఉంటే ఇవి పాలినామియల్స్ కాదు. ఎందుకంటే వాటి యొక్క పవర్స్ టీ వన్ బై ఇలా వన్ బై టూ ఆ విధంగా ఉంటాయి. చూడండి, ఇక్కడ y inverse is equals to one by y అని, దీని యొక్క ఘాతము మైనస్ వన్ అని. కానీ మనకు పాలినామియల్స్ యొక్క పవర్ ఎలా ఉండ ఘాతాలు ఎలా ఉండాలంటే zero one two three and so on ఈ విధంగా ఉండాలి. పవర్స్లో పూర్ణాంకాలు మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఇలా ఉంటే మనకు పాలినామియల్స్ కాదు కాబట్టి ఇవి ఎలాంటి మోడల్స్ టైపు పాలినామియల్స్ కావు. నెక్స్ట్ ఇక్కడ x to the power of ten y cube t to the power of fifty. ఇది చూడండి, పవర్ ఫిఫ్టీ కూడా ఉండొచ్చు. కానీ ఇది ఏకచరరాశి బహుపది అవుతుందా?
కాదు. ఎందుకు కాదు? ఎక్స్ ఉంది, వై ఉంది, టీ ఉంది. అంటే మూడు చరరాశులు కలిగిన బహుపది ఇది. మూడు చరరాశులు కలిగిన బహుపది. ఇవి రెండేమో పాలినామియల్స్ కావు. పాలినామియల్స్ కావు కాబట్టి మనము ఇంకా ఏ టైప్ అనేది చెప్పలేకపోయినాము. ఇక్కడ ఒకే ఒక వేరియబుల్ ఉంది కాబట్టి ఏక చరరాశి యొక్క బహుపది కాబట్టి ఇది ఎగ్జాంపుల్. ఏక చరరాశికి ఇంకొక ఎగ్జాంపుల్ ఈ విధంగా ఉంటుంది. ఒకే ఒక చరరాశి ఉండాలి, ఏ పాలినామియల్లో ఒకే ఒక చరరాశి ఉండాలి. ఇక్కడ ఒకే ఒక చరరాశి ఉన్నప్పటికీ దాని యొక్క పవర్లో వన్ బై టూ ఈ విధంగా ఉంది కాబట్టి, ఫ్రాక్షన్ రూపంలో ఉంది కాబట్టి, ఇది ఇన్వర్స్ మైనస్ వన్లలో ఉంది కాబట్టి ఒకే ఒక చరరాశి ఉన్నప్పటికీ ఇవి పాలినామియల్స్ కాదు. మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో ఇవే మిస్టేక్ అయ్యేది. ఇక్కడ ఒకే ఒక చరరాశి ఉంది కదా, ఇది కూడా ఏక చరరాశి అవుతుంది అని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ట్రూ ఆర్ ఫాల్స్లో ఇస్తే కూడా ట్రూ అని పెట్టేస్తాము. కానీ ఇది అసలే పాలినామియల్ కాదు కాబట్టి ఏక చరరాశి పాలినామియల్ కూడా కాదు అని మనకి ఎగ్జామ్లో గుర్తుపెట్టుకోవాలి. ఇది మూడు చరరాశులు ఉండాలా, మూడు చరరాశులు ఉన్నాయి కాబట్టి దీంట్లో ఇది ఏక చరరాశి కాదు. మీకు ఇప్పుడు ఒక క్వశ్చన్ వేస్తున్నాను, ఆ క్వశ్చన్ మీకు ఆన్సర్ కామెంట్లో చెప్పండి. బహుపదిలో మనకు పరిమితమైన సంఖ్యలు ఉంటాయి. బహుపదులు అంటే ఎన్ని, ఇప్పుడు త్రీ మూడు పదాలు, నాలుగు పదాలు, ఐదు పదాలు, ఇన్ని పదాలని కరెక్ట్గా పరిమితంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఒక పాలినామియల్ ఇచ్చాను చూడండి, x to the power of one fifty plus x to the power of one forty nine plus and so on x to square plus x plus one. ఇందులో మీకు ఎన్ని ఎన్ని పదాలు ఉంటాయనేది గెస్ చేసి ఆన్సర్లో answer in the comment. Thank you for watching.